Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
జిల్లా సమగ్రాభివృద్ధికి సీపీఐ ఆధ్వర్యంలో రాజీలేని పోరాటాలు చేస్తామని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు, జిల్లా కార్యదర్శి రంగనాయుళ్లు పేర్కొన్నారు. నంద్యాల సిపిఐ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్, నంద్యాల పట్టణ కార్యదర్శి ప్రసాద్లతో కలిసి వారు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామాంజనేయులు, రంగనాయుళ్లు మాట్లాడుతూ జూలై 30, 31వ తేదీల్లో డోన్లో జరిగిన మహాసభల్లో పలు తీర్మానాలు చేశామని వారు వివరించారు. ఈ సందర్భంగా నూతనంగా జిల్లా కార్యదర్శిగా రంగనాయుడు, సహాయ కార్యదర్శులతో పాటు 11 మందితో కార్యవర్గాన్ని, 30 మందితో జిల్లా సమితిని ఏర్పాటు చేసినట్లు వివరించారు. నంద్యాల జిల్లా వ్యవసాయదారి జిల్లా అని కావున నంద్యాలలో వ్యవసాయ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే శ్రీశైలం రిజర్వాయర్ ముంపుకు గురైన వారికి 98 జీవో ప్రకారం ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మీడియా మిత్రులందరూ కూడా నమస్కారము. భారత కమ్యూనిస్ట్ పార్టీ నంద్యాల జిల్లా ద్వితీయ మహాసభలు డోన్ పట్టణంలో జూలై 30, 31 తారీఖుల్లో చాలా ఘనంగా జరిగాయి. ఈ మహాసభల సందర్భంగా 30వ తారీఖున వేలాది మందితో 29 మండలాల నుంచి చేసినటువంటి కార్యకర్తలు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజలతో పాటు పెద్ద ఎత్తున భారీ ప్రదర్శన కూడా నిర్వహించింది. అదేవిధంగా ఈ సందర్భంగా జరిగినటువంటి బహిరంగ సభలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే కమ్మే రామకృష్ణ గారు, రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు గారు, రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు కమ్మే రామచంద్రయ్య గారు పాల్గొని ఈ 2 రోజుల పాటు జరిగే మహాసభలు జరిగాయి. 300 మంది ఎంపికైనటువంటి ప్రతినిధులతో ఈ మహాసభలు జరిగాయి. ప్రధానంగా గత 3 సంవత్సరాలుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ నంద్యాల జిల్లాలో నిర్వహించినటువంటి ప్రజా ఉద్యమాలను, ప్రజా సమస్యలపై చేసినటువంటి పోరాటాలను, అదేవిధంగా ప్రజా సంఘాల యొక్క నిర్మాణం, మరి రానున్న వీటన్నిటిపైన కూడా చర్చించి మరి భవిష్యత్తులో ఈ జిల్లాలో 3 సంవత్సరాల కాలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించాల్సినటువంటి పోరాట కార్యక్రమాన్ని, ఆందోళన కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ 3 సంవత్సరాలకి మరి నాయకత్వం వహించడానికి ఈ జిల్లాలో నాయకత్వాన్ని కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. సిపిఐ జిల్లా కార్యదర్శిగా ఎన్ రంగనాయుడు, జిల్లా పార్టీ సహాయ కార్యదర్శిగా కమ్యూనిస్ట్ బాబా ఫక్రుద్దీన్ని 11 మందితో కార్యవర్గ సభ్యులను, 39 మందితో జిల్లా సమితి సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రెండవ మారు మరి సిపిఐ జిల్లా కార్యదర్శిగా కమ్మి రంగనాయుడు, జిల్లా పార్టీ సహాయ కార్యదర్శిగా బాబు ఫక్రుద్దీన్ని ఎన్నిక చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ మహాసభల తదనంతరం ఈ జిల్లా సమస్యల పైన చేసినటువంటి తీర్మానాలు, వాటి మహాసభ వివరాలన్నీ కూడా కమ్మి రంగనాయుడు తెలియజేస్తాడు. ఈ సందర్భంగా మహాసభ తర్వాత రేపు రాబోయే ఈ నెలలో 23, 25 తారీఖుల్లో జరిగేటువంటి సిపిఐ రాష్ట్ర మహాసభలు మరి పెద్ద ఎత్తున జరగబోతా ఉన్నాయి. 1000 మంది కళాకారులతో, 100 కళారూపాలతో, 100 జెండాలతో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ భారత గడ్డపై ఆవిర్భవించి 100 సంవత్సరాలు పూర్తి కావస్తున్నటువంటి సందర్భంగా ఈ మహాసభలన్నీ కూడా గత 3 సంవత్సరాల కాలంలో సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించినటువంటి పోరాటాలని కూడా సమీక్షించుకొని ప్రస్తుతము ఈ కేంద్రంలో అధికారం ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి డబుల్ ఇంజన్ గవర్నమెంట్ అని చెప్పి చెప్పుకునేటువంటి ఎన్డీఏ కూటమికి నాయకత్వం ఇస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక ప్రజా విధానాలపైన మరి రానున్నటువంటి కాలంలో ప్రజా సమస్యలపై సిపిఐ పార్టీ ఒంగోలులో జరిగేటువంటి రాష్ట్ర మహాసభల్లో కూలంకషంగా చర్చించడం జరుగుతుంది. నంద్యాల జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ మహాసభలో జరగబోతా ఉన్నాయి. ఈ యొక్క మహాసభలకు హాజరు కాబోతా ఉన్నారు నంద్యాల జిల్లా నుంచి కూడా. మరి ఈ సందర్భంగా జిల్లా మహాసభ యొక్క విశేషాలు, అదేవిధంగా తీర్మానాల్ని, ఇవన్నీ వివరాలని కూడా మరి నూతనంగా రెండవసారి ఎన్నికైనటువంటి కమ్రేడ్ రంగనాయుడు ఈ వివరాలన్నీ కూడా తెలియజేస్తారు. మరి ఈ యొక్క మహాసభల విశేషాలను రానున్నటువంటి కాలంలో మరి రాష్ట్ర మహాసభల యొక్క నిర్ణయాల్ని గాని, అదేవిధంగా ఈ పై చేసేటువంటి పోరాటాలకి మరి ఈ జిల్లాలో ప్రజానీకం, ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా సహకరించి మరి సిపిఐ పార్టీకి సంపూర్ణమైన సహకారం అందజేయాలని చెప్పేసి మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తాం.
నంద్యాల జిల్లా రెండవ మహాసభలు డోన్ పట్టణంలో జూలై 30, 31 తేదీలో చాలా వేలాది మంది ర్యాలీతో, అదే మొదటి రోజు, రెండో రోజు 300 మంది ఎంపిక కాబడినటువంటి సిపిఐ ప్రతినిధులతో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ఈ జిల్లాలో ప్రజలు, కార్మికులు, విద్యార్థులు, యువకులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాల నిర్మాణం మీద పూర్తిగా ఈ 2 రోజుల పాటు మహాసభలో చర్చించడం జరిగింది. ఈ మహాసభలోనే రెండోసారి నన్ను జిల్లా కార్యదర్శిగా ఎన్నిక చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ జిల్లాలో ఉన్నటువంటి యావత్ శ్రేణులకు అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు జిల్లా కమిటీని 11 మందితో జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యవర్గానికి రంగనాయుడు, అదేవిధంగా బాబా ఫక్రుద్దీన్, అదేవిధంగా ప్రసాద్, సుంకయ్య, రాధాకృష్ణ, రఘురామూర్తి, భాస్కర్, నాగరాముడు, మోటారాముడు, రమేష్ బాబు, వై భార్గవులని జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులుగా మహాసభ తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా 39 మందితో జిల్లా పార్టీ కౌన్సిల్, ఒక క్యాండిడేట్ మెంబరు, ఒక ఆహ్వానితునిగా ఈ మహాసభ పూర్తిగా ఈ జిల్లాలో రాబోయేటువంటి 3 సంవత్సరాల కాలంలో ఈ ప్రజానీకం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద ఈరోజు వేదికగా ఖచ్చితంగా కొట్లాడుతూ ఉన్నాం. ఈ జిల్లా రాష్ట్ర దేశ రాజకీయ ప్రజా సమస్యలతో పాటు ప్రధానంగా ఈ జిల్లాలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు ఖచ్చితంగా కొట్లాడబోతా ఉన్నాం. ఈరోజు ప్రధానంగా ఈ జిల్లా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి జిల్లా, వ్యవసాయం మీద ఆధారపడినటువంటి జిల్లాలో ఈ జిల్లాలో అగ్రికల్చర్ విశ్వవిద్యాలయాన్ని ఫస్ట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు ప్రధానంగా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా చాలా సుదీర్ఘకాలంగా ఈ అంశాన్ని అడ్డు పెట్టుకొని అధికారంలోకి రావడం జరిగింది. సిద్ధేశ్వరం అలుగు ద్వారా రాయలసీమ ప్రాంతంలో ప్రాజెక్టులకు అన్నిటి కూడా నికర జలాలు ఇవ్వాలని, ఈరోజు నికర జలాల ద్వారానే రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు కానీ, తాగునీరుకు కానీ, సాగునీరుకు కానీ ఏకైక మార్గంగా ఈరోజు దాని లక్ష్య సాధన కోసం రాబోయేటువంటి 3 సంవత్సరాల కాలంలో మేము ఖచ్చితంగా ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు శ్రీశైలం నీటి మునక నిరుద్యోగులకు ఈరోజు 98 జీవో ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరుతా ఉన్నాం. అలగనూరు రిజర్వాయర్ కు సంబంధించి కేవలం ఆ రోజు 2017 సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా 5 కోట్ల రూపాయలతో ఈరోజు 2025 వచ్చే నాటికి 32 కోట్ల రూపాయలు నిధులు ఇవ్వాలని జిల్లా కలెక్టర్ గారు స్వయంగా పరిశీలన చేసి ఇచ్చినప్పటికీ ఇంతవరకు నిధులు రాకపోవడం, ఆ నిధులు ఉంటే కనీసం 2-3 మండలాలకి ఈరోజు గడివేముల మండలం కానీ, మిడుతూరు మండలం కానీ, నందికొట్కూరు పట్టణానికి తాగునీటి సమస్య కానీ పరిష్కారమైనటువంటి దిశగా ఉంది. కాబట్టి దీనికోసం రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా వస్తాం. అదేవిధంగా ఈరోజు వ్యవసాయ హబ్గా ఉన్నటువంటి తంగడంచ ఫారం భూముల్ని 1600 ఎకరాల భూముల్ని ఈరోజు నిరుపయోగంగా ఉన్నాయి. ఆ తంగడంచ ఫారం భూములనే వ్యవసాయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎన్నో రోజుల నుంచి ఉన్నటువంటి పోతిరెడ్డిపాడు నుండి కానీ గోరుకల్ రిజర్వాయర్ వెంటనే ఏర్పాటు చేయాలని, సాగునీరు ఇవ్వాలని ఈరోజు ఓర్వకల్లో ఈరోజు ఇండస్ట్రియల్ హబ్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇండస్ట్రియల్ హబ్ని ఇక్కడ స్థానికులకి ఉద్యోగాలు ఈరోజు 80% ఉద్యోగాలు ఇవ్వాలా. ఈరోజు ఎక్కడో దూర ప్రాంతాల వాళ్ళు ఉండేటువంటి పరిస్థితి కాబట్టి, అదేవిధంగా ఈరోజు మన జిల్లాలో విపరీతంగా సిమెంట్ పరిశ్రమల్ని భూములకి కోల్పోయిన రైతులు ఉన్నారు. ఆ రైతులకు ఉద్యోగాలు కల్పించాలని, వారికి నష్టపరిహారం చెల్లించాలని ఈరోజు కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు జిల్లాలో చాలా పెద్ద సమస్య నంద్యాల హెడ్ క్వార్టర్లోని ఈ జిల్లాలో గతంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఇంకా చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన స్పష్టంగా కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి పేద ప్రజ, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజానికానికి పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, అదేవిధంగా ఇల్లు గృహ నిర్మాణం కోసం 4 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి ఆ రోజు అధికారంలోకి వచ్చామని చెప్పాడు. ఈరోజు అదే అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అవుతా ఉంది. సుపరిపాలన చేస్తామని చెప్పేసి ఇల్లు తిరుగుతా ఉన్నారు. మీరు సుపరిపాలన రావాలంటే, మీరు అనుకున్నది నెరవేరాలంటే పేదవాడికి గూడు అవసరం. ఈ గూడు కోసం మీరు ఇచ్చినటువంటి హామీలు కేవలం జీవోలకే పరిమితమయ్యాయి. ఆ జీవోలని ఆచరణ రూపంలో రావాలంటే ఇప్పటికే ఈ జిల్లాలో వేలాది మంది లబ్ధిదారులు మాకు ఇల్లు కావాలని అర్జీలు పెట్టుకున్నారు. ఈ అర్జీల సమస్య పరిష్కారం చూపకపోతే ఖచ్చితంగా ఈ రాబోయే కాలంలో ఆమరణ నిరాహార దీక్ష కూడా సిపిఐ పూనుకుంటుందని చెప్పేసి ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాం. హంద్రీనీవా హెచ్ఎన్ఎస్ఎస్ ప్రాంతం కానీ, అదేవిధంగా ఈ జిల్లాలో ప్రధాన సమస్య ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ తెలంగాణకు కానీ కర్ణాటక కానీ ఆంధ్రప్రదేశ్ లో నకిలీ విత్తనాల ముఠ ఈ నంద్యాల జిల్లాలో ఉన్నాయి. ఈరోజు నేటి కూడా అనేకమైనటువంటి నకిలీ విత్తనాల వల్ల రైతాంగం పూర్తి స్థాయిలో నష్టపోతా ఉన్నారు. దీన్ని అరికట్టాలి. అదేవిధంగా రైతులు పండించేటువంటి పంటకు ఈ సంవత్సరం ఈరోజు పొగాకు పంటకు కానీ మిర్చి పంటకు కానీ గిట్టుబాటు ధర లేకపోవడం వలన యువ రైతులు బలవన్మనంగా చేసుకునేటువంటి పరిస్థితి కాబట్టి రైతాంగానికి గిట్టుబాటు ధర పండించిన పంటలకి గిట్టుబాటు ధర కావాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎన్నో రోజుల నుంచి డోన్లో గతంలో చంద్రబాబు నాయుడు 2014 విభజన తర్వాత ఇదే కొండారెడ్డి బురుజు దగ్గర ఆ రోజు జెండా ఆవిష్కరణ చేసి మేము డోన్లో జాతీయ మైనింగ్ కళాశాల ఏర్పాటు చేస్తామని చెప్పేశాడు. ఈ రోజు మళ్ళీ అధికారం వచ్చినారు తప్ప ఆ ప్రాజెక్టు మీద ఏమయ్యట్లేదు. దానికోసం రాబోయేటువంటి రోజుల్లో పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇలా అనేక ప్రధానమైనటువంటి డిమాండ్స్ తో 41 డిమాండ్స్ తో రాబోయేటువంటి 3 సంవత్సరాల కాలంలో ఈ జిల్లా సమగ్ర అభివృద్ధికే కేవలం ఈరోజు చాలా మీకు తెలుసు జిల్లా కేంద్రం అయింది, ఆ దాని బోర్డులు మారాయి తప్ప ఈరోజు కలెక్టరేట్ కార్యాలయం లేదు, లేదా రోడ్డు సౌకర్యం లేదు. ఈ జిల్లాకి కరోనా కారణంగా రద్దయినటువంటి ఎక్స్ప్రెస్ రైళ్లను కానీ ఈరోజు బేతంచెర్ల, నంద్యాల కానీ డోన్ ప్రాంతాల్లో కొత్తగా ప్యాసింజర్స్ రైలు ఏర్పాటులో కానీ లేదా ఇక్కడ నుంచి అనేక ఇతర రాష్ట్రాలకి కనెక్టివిటీ కానీ లేనటువంటి పరిస్థితి కాబట్టి కరోనా కారణంగా రద్దయినటువంటి ప్యాసింజర్ రైళ్లను కానీ ఎక్స్ప్రెస్ రైళ్లని పునరుద్ధరించాలని చెప్పేసి ఇలాంటి అనేక ప్రధానమైన డిమాండ్స్ తో మనం రేపు రాబోయేటువంటి 3 సంవత్సరాల కాలంలో ఉద్యమాలకు సిద్ధంగా ఉన్నాయి. ఈరోజు ప్రజా సమస్యలు కానీ ఈరోజు చాలా సమస్యలు ఉన్నాయి. ఈరోజు నిరుద్యోగ సమస్య విలయతాండవం చేస్తా ఉంది, ఉద్యోగ అవకాశాలు లేవు, మహిళల మీద దాడులు జరుగుతా ఉన్నాయి, వాళ్ళకి రక్షణ లేదు. అదేవిధంగా ఈరోజు రైతులు గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. వ్యవసాయ కూలీలకి ఈరోజు ఖచ్చితంగా ఎటువంటి 600 రూపాయలు పని దినాలు కావాలని చెప్పేసి పోరాటం చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చాలా దుర్మార్గం, ఎప్పుడు కూడా లేదు. ఎవరు అధికారంలోకి వస్తే ఆ అధికారాన్ని అడ్డు పెట్టుకోవడానికి కొంతమంది స్కీమ్ వర్కర్స్ ని తొలగిస్తా ఉన్నారు. స్కీమ్ వర్కర్స్ లకి కనీస వేతనం కావాలని ఈ మహాసభలో చర్చ కూడా జరగడం జరిగింది. కనీస వేతనం 28,000 రూపాయలు స్కీమ్ వర్కర్స్ కావాలని చెప్పేసి కొట్లాడబోతా ఉన్నాం ఈ 3 సంవత్సరాల కాలంలో. కాబట్టి ఇలాంటి ప్రజా సమస్యల వేదికగా జరగబోయేటువంటి మహాసభల్లో రాబోయేటువంటి 3 సంవత్సరాల్లో ఇప్పుడు ఎన్నుకున్నటువంటి నూతన నాయకత్వం మరింతగా పోరాటాన్ని రూపుమాపడానికి ఈ మహాసభలు వేదిక కానున్నాయి. ఈ మహాసభల ఉద్యమాన్ని కార్యాచరణ రూపొందించాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.